Friends, good morning. చూడండి, ఈరోజు మనకి కస్టమర్ ఇచ్చిన శారీ గ్రీన్ కలర్, బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అండి. దీనికి నేను వేసిన డిజైన్ చూడండి, ఇది పైనాపిల్ డిజైన్. ఇది హ్యాండ్స్కి 2-3 కలర్స్ ఆప్షనే ఉందండి. దీంట్లో ఓన్లీ 3 కలర్స్ ఆప్షన్ పెట్టచ్చు. కాబట్టి నేను శారీ వచ్చేసి మొత్తం గ్రీన్ వచ్చింది కదా, లైట్ గ్రీన్ తీసుకుంటే అంతగా కనిపించట్లేదు, అందుకని నేను డార్క్ గ్రీన్ ప్రిఫర్ చేశాను. దాంట్లో డార్క్ కూడా ఉంది. Dark green, blue, silver colour తీసుకున్నాను అనమాట. ఇవి హ్యాండ్స్, ఇది వచ్చేసి ఫ్రంట్. టోటల్గా శారీ కలర్స్ గ్రీన్ బ్లూ యూజ్ చేసా. పింక్ ఫ్లవర్ ఉంది కానీ పింక్కి పింక్ పెడితే తెలియదు కదండి, డిజైన్లో కలర్ అంతా ఎలివేట్ అవ్వదు. అందుకని నేను దాంట్లో ఉన్న బ్లూ కలర్ని వాడాను అనమాట. ఈ డిజైన్ యాక్చువల్గా చాలా ఓల్డ్ డిజైన్ అండి. ఒకప్పుడు 3 years back running design. కాకపోతే ఓల్డ్ ఇస్ గోల్డ్ అని ఇప్పుడు కూడా జనాలు ఇదే నచ్చుతున్నారు ఎక్కువ శాతం. మళ్ళీ మళ్ళీ ఇవే వస్తూ ఉంటాయి అన్నమాట డిజైన్స్. కొంతమందికి ఓల్డ్ అయినా కానీ మళ్ళీ ఈ డిజైనే నచ్చుతున్నారు అనమాట. 3 years back Usha 450, 550 ఉన్నప్పుడు ఈ డిజైన్ బాగా రన్ అయింది. చూడండి కలర్ కాంబినేషన్స్ మీరు ఒకసారి చూడండి, చూసి చెప్పండి ఎలా ఉంది ఏంటి డిజైన్, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఈ డిజైన్ నచ్చింది? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చాలా నీట్గా వచ్చిందండి డిజైన్ అనేది. నేను జరీ మాత్రం ఒక సిల్వర్ కలర్ మాత్రమే జరీ వాడాను, మిగతా 2 కలర్స్ ప్లెయిన్ కలర్స్ అనమాట. మధ్యలో వచ్చేసి కుందన్ పెట్టాను. స్టిచెస్ చాలా అండి, ఒక్కొక్కటి 56,000 ఉంది ఒక్క హ్యాండ్ వచ్చేసి. 2 హ్యాండ్స్ కలిపి 1,10,000 ఉందండి టోటల్గా. నెక్ 59,000 ఉంది.
చాలా టైం టేకింగ్, వన్ డే పట్టిందండి ఈ డిజైన్ కంప్లీట్ చేయడానికి నాకు. మీరు మీ సజెషన్స్ని కూడా నాకు చెప్తూ ఉండండి. ఈ కలర్ అయితే బాగుంటుందేమో, ఇంకా ఇంకా ఏదన్నా ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు చెప్పండి. మీకైతే ఎంతమందికి డిజైన్ నచ్చింది, కలర్ కాంబినేషన్స్ నచ్చాయి అనేది ఒక కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay bye. రేపటి వీడియోలో మళ్ళీ ఇంకో శారీతో కలుస్తాను. Okay bye.